ఎలీషా దగ్గర ఏం జరిగింది? వీణ వాయిస్తూ ఆరాధించినప్పుడు పరిశుద్ధాత్మ ఎలీషా మీదకి వచ్చింది. ఆ ఆత్మ అభిషేకం ఆయన మీదకి వచ్చినప్పుడు అక్కడున్న సమస్యకు పరిష్కారం చెప్పాడు ఆయన. సో ఆరాధించుట ద్వారా పరిశుద్ధాత్మ అభిషేకం మన మీదకి వచ్చుద్ది. ఆ అభిషేకం మన మీదకి వచ్చినప్పుడు సమస్యలకు పరిష్కారం కూడా మనకే అర్థమైద్ది, మనకే బయలుపరుస్తాడు. నీకు సమస్య వచ్చింది తమ్ముడు, పరిష్కారం అర్థం కావట్లా, వెళ్ళి మోకాళ్ళు వేసి కూర్చొని ఆరాధించు, ఆరాధించు, ఆరాధించు. దేవుడు నీకు సమాధానం ఇచ్చేంత వరకు ఆరాధించు. ఆయన అభిషేకం నీ మీదకి పంపుతాడు. పరిశుద్ధాత్మ శక్తి రూపం నీ మీదకి దిగొస్తాడు. పరిశుద్ధాత్మ ప్రభావం నీ మీదకి దిగొచ్చినప్పుడు ఆ సమస్యకు పరిష్కారం ఎలా చేయాలో ఆ మెరుపు లాంటి ఆలోచన నీకే ఆయన ఆత్మ ఇస్తాడు. ఎలా డీల్ చేయాలో, ఎలా డీల్ చేయాలో, ఆ సమస్యను ఎలా పరిష్కరించాలో ఆ ఐడియాలజీ ఆత్మ నీ మీదకి వచ్చినప్పుడు తానే అనుగ్రహిస్తాడు.